భవిష్యత్తును మీ భవిష్యత్తుగా ఎదుగుతున్నట్టుగా భావిస్తూ సంతోషంగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తా ఉన్నాను. ఈ కార్యక్రమంలో యాక్చువల్గా ఈరోజు ముషీరాబాద్లో I ticketing మీద ఒకసారి దాన్ని పరిశీలన చేద్దామని ఇక్కడికి రావడం జరిగింది. అనుకోకుండా దాదాపు పదమూడు మంది రిటైర్ అవుతున్నటువంటి కార్యక్రమం వారి బంధువులతోటి ఇక్కడ జరుగుతున్న సందర్భం లోపల నాతో పాటు పాల్పంచుకున్న ఎండి గారు, ఇతర అధికారులు, రిటైర్ అవుతున్నటువంటి వాళ్ళు, వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మీరు చూస్తూ ఉన్నారు, ఇలా మీరు ఆర్టీసీకి సంబంధించి ముప్పై ఎనిమిది సంవత్సరాల అనుబంధం అంటే మీరు ఇరవై ఏళ్ళలో ఉద్యోగం తీసుకున్నారు. దాదాపు అందరూ కూడా ముప్పై సంవత్సరాల పైబడి ఆర్టీసీతో ఒక కుటుంబంగా ప్రజలకు రవాణా సౌకర్యం కలిగించే అంశంలో డ్రైవర్లుగా, కండక్టర్లుగా లేదా సిబ్బంది కార్యాలయంగా కార్యాలయంలో సిబ్బందిగా అనేకమైనటువంటి రకాల సేవలు అందించినారు. ఇలా భారతదేశంలో తెలంగాణ ఆర్టీసీ గత పది సంవత్సరాలు కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నా తెలంగాణ ప్రభుత్వం మీ అందరి ఆశీర్వచనంతో ప్రజాపాలన ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత నలభై ఎనిమిది గంటల్లో తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా అక్క చెల్లెళ్లకు ఉచితంగా బస్సు సౌకర్యం కల్పించేటువంటి కారణంగా ఈరోజు సంస్థ తిరిగి పునరుజ్జీవన జరిగింది. ఇలా సంస్థ నష్టాల బాట నుంచి లాభాల బాటలోకి వస్తూ అనేక సంస్కరణలు చేయడంతో పాటుగా ఆర్టీసీ కార్మికులకు సంబంధించినటువంటి సంక్షేమ కార్యక్రమాలు కానీ, పాత బకాయిలు కానీ, నూతన బస్సులు కొనుగోలు చేయడం కానీ, కారుణ్య నియామకాలు కానీ, అదేవిధంగా నూతన ఉద్యోగాలు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కొనసాగిస్తా ఉన్నాం. ఇది భవిష్యత్తులో మరింత జరగాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే నూట తొంభై ఒక్క కోట్ల మంది మహిళలు ఆర్టీసీ బస్సులు ఉచితంగా దాదాపు దాని విలువ ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఆర్టీసీకి రావడం వల్ల ఇవాళ ఆర్టీసీ స్వయం సమృద్ధిగా ఎదిగింది.